నమస్తే, V Star V YouTube channel కి స్వాగతం. మనం ఈ రోజు సికింద్రాబాద్ కు వచ్చేసాము. మరి సికింద్రాబాద్ కు దగ్గరలో బాలనగర్ ఉంటుంది. మరి బాలనగర్ కు అతి సమీపంలో వినాయక్ నగర్ లో శ్రీ శివ పంచాయతన సమేత శ్రీ కాలభైరవ స్వామి ఆలయంకి అయితే వచ్చేసాము. మరి ఈ ఆలయం కూడా ఎంతో ఎంతో పవర్ఫుల్ ఆలయంగా మరి చెప్పుకోవచ్చు. మరి ఎంతో శక్తి కూడా ఈ ఆలయంలో ఉంది. మరి ఎలాంటి కోరిక ఉన్నా, ఎలాంటి సమస్య ఉన్నా సరే కాలభైరవుని మనం పూజించిన కాలభైరవ స్వామి ఆలయానికి వచ్చి మరి స్వామివారిని దర్శించుకున్నా సరే తప్పకుండా కోరికలు తీర్చే దైవంగా మరి ఈ వినాయక నగర్ లో వెలిసారు కదా. మరి ఇక్కడ మరి అనుగ్రహం ఎలా ఉంటుందంటే చాలా మందికి యాక్సిడెంట్లు తరచుగా అవుతుంటాయి. మరి కోర్టు సమస్య ఉన్నా సరే, వివాహము ఆలస్యం అవుతున్నా, సంతానము ఆలస్యం అవుతున్నా సరే, శని ఉంది అని అంటారు కదా చాలా మంది. అలాంటి వాళ్ళు కూడా తప్పకుండా ఈ స్వామివారిని ఆశ్రయిస్తారంట. మరి ఈ స్వామివారి దర్శనం చేసుకుంటే చాలు, మరి స్వామివారి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి కూడా భక్తులకు తప్పకుండా ఉంటుందని భక్తులైతే బలంగా నమ్ముతారు. భైరవ స్వామి ఆలయానికి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తే తప్పకుండా స్వామివారి ఆశీర్వాదాలు ఉంటాయంట. మరి ఎంతో అద్భుతం ఉన్న ఈ ఆలయానికి అయితే వచ్చేసాం కదా. మరి మీరందరూ కూడా చూస్తారు అని చెప్పి ఈ కాలభైరవ స్వామి ఆలయానికి అయితే రావడం జరిగింది. అలాగే ఈ ఆలయం యొక్క స్థల పురాణం కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి ఇలాగే మీరు చివరి వరకు ఈ ఆలయం వీడియో చూస్తారు అని అనుకుంటున్నాను. మరి చూస్తారు కదా ఇలాగే మీరు.
ఈ ఆలయానికి మనము రావాలంటే ముందుగా సికింద్రాబాద్కు వచ్చి సికింద్రాబాద్కు సమీపంలో బాల్నగర్కు రావాలి. చాలా చోట్ల నుంచి ఈ బాల్నగర్కు రావచ్చు. బాల్నగర్కు సమీపంలో ఉన్నటువంటి వినాయక్ నగర్కు మనం వస్తే శ్రీ శివ పంచాయతన సమేత శ్రీ కాలభైరవ స్వామి దేవాలయానికి మనం చేరుకుంటాము. ఈ ఆలయం యొక్క ధర్మకర్తలు బండి యాదగిరి గారు, వారి సతీమణి ఉమారాణి గారు, వీరి యొక్క ప్రథమ పుత్రుడు బండి మహేష్ గారు, వీరి సతీమణి లక్ష్మి గారికి, వీళ్ళ కుటుంబ సభ్యుల ప్రతి ఒక్కరికి పేరు పేరున మన ఛానల్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆలయం లోపలికైతే మనం వచ్చేస్తున్నాము. సాక్షాత్తు పరమశివుడు ఉన్న చోటు కొలువైన క్షేత్రము కాశీ క్షేత్రము. ఆ కాశీ క్షేత్రానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. పరమశివుణ్ణి మానసపుత్రుడే ఈ కాలభైరవుడు. శక్తిశాలి, దుష్టశక్తులకు సింహస్వప్నము. మనసారా నమ్మిన వారికి కొంగు బంగారాన్ని అందించే కాలభైరవుడు. శరణు భైరవయ్య అని పిలిస్తే నేనున్నానంటూ అభయమిచ్చే నిలువెత్తు కాలభైరవ స్వామి.
కాలభైరవ స్వామి అభిషేక ప్రియుడు. ప్రతిరోజు ఉదయము 6 గంటలకు ఇక్కడ అభిషేకము కార్యక్రమం జరుగుతుంది. అలాగే స్వామివారికి వడమాల అన్న ఎంతో ప్రీతికరము. ముందుగా ఇద్దరు భక్తులతో కొన్ని విషయాలు మనం అడిగి తెలుసుకుందాము. ఆ స్వామివారిని చూద్దాము. అలాగే ఈ ఆలయం గురించి కొన్ని విషయాలు ఆలయ పూజారి గారి ద్వారా తెలుసుకుందాము.
నమస్కారం అండి, నా పేరు సురేష్ కుమార్ అండి. మా ఇలవేలుపు కాలభైరవ స్వామి కాబట్టి ఏ శుభకార్యమైనా నేను హబ్సిగూడ నుంచి వస్తాను ఇక్కడ రెగ్యులర్ గా. అమావాస్య నాడు గుమ్మడికాయతో దీపం వెలిగించుకోవచ్చు. చాలా ప్రశస్తమైన దేవాలయం అండ్ అనుకున్నవన్నీ అవుతాయి ఇక్కడ. అందుకనే మేము చాలా రెగ్యులర్ గా వస్తాం ఇక్కడ. వీడియో చూస్తున్న వాళ్ళు ఒకటే గమనించుకోవాలి, మన మనస్ఫూర్తిగా ఏమైనా అనుకుంటే తప్పనిసరిగా అవుతాయి. కాబట్టి అందరూ వచ్చి దర్శించుకొని ఈ కాలభైరవ స్వామి ఆశీస్సులు పొందాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
నమస్తే, నా పేరు బసవరాజు. మేము ఇక్కడ బాలనగర్లో ఉంటామండి. మేము తరచుగా ఇక్కడ గుడికి విజిట్ చేస్తూ ఉంటాం. మేము గుడికి వస్తే ఎటువంటి కోరికలను తీరుతాయండి. నాకైతే తీరాయి. మరి నేను దాదాపు 4 మంత్స్ నుంచి రెగ్యులర్ వస్తూ ఉంటాను ఇక్కడికి. ఇక్కడ మెయిన్ గా ఇక్కడ గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ అమావాస్యకి పౌర్ణమికి పెడతా ఉంటారు. గుమ్మడికాయల దీపం అండి. ఇక్కడ కాలభైరవకి చాలా ఇష్టం గుమ్మడికాయల దీపం. అది పెట్టిన వారు ప్రతి ఒక్కరి కోరికలు తీరుతాయి. భక్తులు చాలా విజిట్ చేస్తూ ఉంటారు అమావాస్యకి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మాత్రే నమః. శివపంచాయతన సహిత శ్రీ కాలభైరవ స్వామి దేవాలయంలో గణపతి స్వామి, అలాగే ఉమామహేశ్వర స్వామి, అలాగే మనకు అంబికా మాత, అలాగే విష్ణుమూర్తి, అలాగే సూర్య భగవానుడు మనకు ఇక్కడ కొలువు తీరి ఉన్నారు. ఈ శివ పంచాయతన అంటే ఈ 5 పంచ అంటే 5 దేవతలు. ఆ 5 దేవతలతో సహిత శ్రీ కాలభైరవ స్వామి ఇక్కడ కొలువు తీరి ఉండడం వల్ల ఇక్కడ చాలా పూజలు, చాలా మహిమలు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు స్వామివారికి నిత్యంగా అభిషేకం జరుగుతూ ఉంటుంది. పంచామృతాలతో, అలాగే పంచద్రవ్యాలతో, పంచమూలికలతో ఈ స్వామివారికి ఇక్కడ అభిషేకం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ భక్తులందరూ ఇక్కడికి వచ్చి ప్రతిరోజు అభిషేకం చేసుకుంటారు.
देवराज सेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भानुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनं कालकालमम्बुजाशमक्षशूलमक्षरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। शूलटङ्कपाशदण्डपाणिमादिकारणं श्यामकायमादिदेवमक्षरं निरामयं भीमविक्रमं प्रभुं विचित्रताण्डवप्रियं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भुक्तिमुक्तिदायकं प्रशस्तचारुविग्रहं भक्तवत्सलं स्थितं समस्तलोकविग्रहं विनिक्वनन्मनोज्ञेव किङ्किणीलसत्कटिं काशिकापुराधिनाथ कालभैरवं भजे। धर्मसेतुपालकं त्वधर्ममार्गनाशकं कर्मपाशमोचकं सुशर्मदायकं विभुं स्वर्णवर्णशेषपाशशोभिताङ्गमण्डलं काशिकापुराधिनाथ कालभैरवं भजे। रत्नपादुका प्रभाभिरामपादयुग्मकं नित्यमद्वितीयमिष्टदैवतं निरञ्जनं मृत्युदर्पनाशनं करालदंस्रमोक्षणं काशिकापुराधिनाथ कालभैरवं भजे। अट्टहासभिन्न पद्मजण्डकोशसन्ततिं दृष्टिपातनष्टपापजालमुग्रशासनम् अष्टसिद्धिदायकं कपालमालिकाधरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
भूतसङ्घनायकं विशालकीर्तिदायकं काशीवासलोकपुण्यपापशोधकं विभुं नीतिमार्गकोविदं पुरातनं जगत्पतिं काशिकापुराधिनाथ कालभैरवं भजे। कालभैरवाष्टकं पठन्ति ये मनोहरं ज्ञानमुक्तिसाधनं विचित्रपुण्यवर्धनं शोकमोहदैनलोभकोपतापनाशनं क्रान्तिकालभैरवाङ्घ्रिसन्निधि नरा ध्रुवं काशिकापुराधिनाथ कालभैरवं भजे। कालभैरवं भजे। कालभैरवं भजे। नमः शिवाय। नमः शिवाय। नमः शिवाय।
ఈ స్వామివారి అనుగ్రహము ఆశీర్వాదాలు మనందరిపైన ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరికొన్ని విషయాలు ఆలయ పూజారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి ఇలాగే మీరు చూస్తూనే ఉండండి.
నమస్కారం. ఈ దేవాలయం శ్రీ శివపంచాయతన కాలభైరవ స్వామి దేవాలయం. ఇది వచ్చేసి 20 సంవత్సరాలు అవుతుంది దీన్ని ప్రతిష్టాపన చేసి. దీని యొక్క ధర్మకర్తలు బండి యాదగిరి యాదవ్ గారు, అలాగే వారి ధర్మపత్ని ఉమారాణి. చాలా సంవత్సరాల నుండి దేవాలయాన్ని నడిపిస్తున్నారు. అంగరంగ వైభవంగా ఇక్కడ పూజలు జరుగుతాయి. చాలా భక్తులు వచ్చి వారి యొక్క సమస్యలను ఇక్కడ తీర్చుకోవడానికి చాలా మంది వస్తారు. అలాగే ఇక్కడ గుమ్మడికాయ దీపం అని పెట్టుకుంటారు. వారి యొక్క కోరికలు, ఎలాంటి కోరికలైనా ఎలాంటి కష్టాలైనా నెరవేరుతాయని వారి యొక్క దృఢ సంకల్పం చేత ఇక్కడ వచ్చి వాళ్ళు ఈ కాలభైరవ స్వామిని నమస్కారం చేసుకొని దివ్యంగా పూజిస్తారు. అలాగే ఇక్కడ ప్రతి అమావాస్య, అష్టమి, పౌర్ణమి తిథులలో ఇక్కడ చాలా రంగరంగ వైభవంగా ఈ పూజలు, స్వామివారు పూజలు అందుకుంటారు. అభిషేకాలు, పంచామృత అభిషేకాలు, పంచద్రవ్య అభిషేకాలు, పంచమూలిక అభిషేకాలు, అలాగే పంచహారతులు, నక్షత్ర హారతులతో ఇక్కడ ఈ స్వామివారు చాలా వైభవంగా పూజలు అందుకుంటారండి. ఈ యొక్క స్వామివారికి ప్రీతికరమైన ఏంటి అంటే వడమాల, పంచామృత అభిషేకాలు, వారికి వడమాల ప్రీతికరం. అలాగే ఏ నైవేద్యం తీసుకొచ్చిన భక్తులు ఏ నైవేద్యం తీసుకొచ్చినా ఆ నైవేద్యం తోటి ఆ స్వామివారికి సమర్పిస్తారు. అలాగే ఇక్కడికి ఏ సమస్యలున్నా, ఏదైనా యాక్సిడెంట్స్ కానీ ఇంకేదైనా వారి యొక్క ఆరోగ్య విషయాలు, ఇలాంటి విషయాలు ఇక్కడికి వచ్చి స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే ఆ యొక్క స్వామివారు వారికి ఖచ్చితంగా ఆ దయ చూపించి వాళ్ళ కష్టాల నుండి దూరం చేస్తారని వారి యొక్క నమ్మకం. నేను ఇక్కడికి వచ్చి తక్కువ కాలమైన ఆ భక్తులు వచ్చి చెప్పినవే ఎక్కువగా ఉన్నాయి. చాలా మంచి భగవానుడు, అలాగే మంచి శక్తి గల భగవానుడు ఈ కాలభైరవ స్వామి. ధన్యవాదాలు.
మనకు చాలా విషయాలు అయితే ఆలయ పూజారి గారు తెలియజేశారు. మరి ఈ కాలభైరవ స్వామికి ఆలయానికి మనం వచ్చి మరి స్వామివారిని మనము తలుచుకుంటే మరి ఇక్కడికి చాలా మంది అయితే ఈ స్వామివారిని దర్శించుకుంటే కొందరికైతే మరి యాక్సిడెంట్లు తరచుగా అవుతుంటాయి. మరి వివాహ సంబంధాలు ఆలస్యం అవుతున్న వారు, మరి సంతానము ఆలస్యం అవుతున్న వాళ్ళు కూడా మరి ఇక్కడికైతే చాలా మంది వస్తారంట. మరి ఇక్కడ పూజా కార్యక్రమాలు ఎలా ఉంటాయంటే ప్రతిరోజు స్వామివారికి 6 గంటల సమయంలో అభిషేక కార్యక్రమం ఉంటుందంట. తప్పకుండా మీరు ఆ అభిషేక కార్యక్రమం కూడా చూడండి వీలుంటే. మరి ఇక్కడైతే అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజులు కూడా విశేషంగా పూజా కార్యక్రమాలు కూడా జరుగుతాయంట. చాలా మంది భక్తులైతే గుమ్మడికాయలో దీపం కూడా పెడతారంట. మరి ఎన్నో పూజా కార్యక్రమాలు కూడా అవుతాయి. మరి ఈ కాలభైరవ స్వామిని ఒక్కసారి తలుచుకున్నా చాలు, మనకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, ఎలాంటి బాధలున్నా సరే తక్షణమే తీరిపోయే దైవంగా మరి ఇక్కడ బాలనగర్ లో మరి వెలిసారు కదా. మరి ఈ ఆలయానికి అయితే మీరు వీలుంటే తప్పకుండా ఈ స్వామి వారిని వచ్చి దర్శించుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలా మంది భక్తులకైతే నివృత్తి అయితే జరిగిందంట. మరి మనకు చాలా విషయాలు తెలియజేసిన ఈ ఆలయ పూజారి గారికి మనస్ఫూర్తిగా మన V Star V YouTube channel నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఆలయాన్ని చూసుకుంటున్న వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ ఆలయాన్ని చూసుకుంటున్న యాదగిరి గారికి, మన ధర్మపత్ని ఉమారాణి గారికి కూడా మనస్ఫూర్తిగా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వీలుంటే మీరు కూడా ఈ ఆలయానికి వచ్చి మరి మీకున్న సమస్యలు స్వామివారికి చెప్పి స్వామివారి ఆశీర్వాదం మీరందరూ పొందండి. మీ అందరికీ కూడా మంచి జరగాలి. మరి మీరందరూ ఇక్కడికి వచ్చి స్వామివారిని ఆశీర్వాదాలు పొందాలని ఆలయానికి అయితే రావడం జరిగింది. మరి మీ ఆశీర్వాదాలు, మీ బ్లెస్సింగ్స్ కూడా నా పైన, నా ఛానల్ పైన ఇలాగే ఉండాలని కోరుకుంటూ మరొక ఆలయంతో మరొక వీడియోతో మీ ముందుండే ప్రయత్నం చేస్తాను. మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై కాలభైరవ స్వామి. ఓం నమః శివాయ.